थारा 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 रा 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 थ रा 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 थ रा रा केचोय जाबे का अलग मजा है इधर देख हां तुम भी देखो बस यू इवा है मजो रेगे बैठो मोखन दादा ये रहा अंदर रे बैठेंगे कहीं नहीं बैठो मोखन दादा ये रहा मोखन दादा हलवा लो बेटा तुम बैठरा इन्हें देखो बैठना रुक जा मैं अब मट्टी हो आ మాటలు పెట్టరు అసలు నేను చెప్తాను అదే ఓకే యూట్యూబ్ లో ఆడుకుంటారా పెట్టులా మఫ్రీలా కష్టాలు పెట్టు తెలంగాణ వంటలు చూడండి ఉండేది కౌరవెల్లి కౌరవెల్లి అంతా మనలే ఇయ్యో దీంట్లో ఫస్ట్ ఏం వేయాలి నూనె పోయాలి తర్వాత జీలకర్ర కానీ మాకు అప్పందాలు గుర్తు అందుకే చెప్పడం జరిగిస్తారు వీడియో జీలకర్ర లవంగాలు ఇలాచి దాచిన చెక్క వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు దాని తర్వాత మిల్ల రెండు సార్లు కలిపి చెప్పు దాని తర్వాత పోసిన ఉల్లిపాయలు దాని లేయా ஏகின் தரவா ஒருసారి இத கால்பும் உங்களுக்கு ஒரு தால கால்ல பைனகா கால் தானையா இல்ல گول தானையா சுடாரே சேவீன் சுடாரே அப்லோட் பண்ணிடுப்பீங்க YouTube மேல கரெக்ட் 20 நிமிஷல தரவா மேலமே கரெக்ட் இது மட்டன் சுவீரா ஆ இல்ல இந்தியன் மட்டன் மேக்கப் போச்சு మేకప్ పోతు ఇండియన్ మటను ఫ్రెష్ అండి ఫ్రెష్ వండినాక వెం అది ఎట్లా వండుతాం ఇంక అనేది రుచి చూసినాక మేమే చెప్తాం మీకు లేదు మీకు లేదు ఐదు నిమిషాలు అయిందాపు